దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానములకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఉదయం లేవగానే మీరందరూ కూడా ప్రభుత్వ సమయాన్ని గడిపారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతి దినము కూడా పరిశుద్ధాత్మ దేవుడిస్తున్నటువంటి వాగ్దానమును విశ్వాసముతో పొందుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను దీవించే దేవుడిగా ఆయన ఉంటారు. ఈరోజు ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని, మనలను దర్శించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. మనమందరము కూడా ఈ దినం దేవుడు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 12వ వచనము మొదటి భాగమును చదువుకుందాం. నేను నేనే మిమ్ము నోదార్చువాడను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. దేవాది దేవుడు తెలియచేయుచున్నటువంటి మాట, నేనే మిమ్మలను ఓదార్చువాడను, ఆదరించువాడను, కనికరము చూపించువాడనని ఈరోజు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానం అండి. ఈరోజు మన దేవుడు మనలను ఓదార్చేవాడు. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు మనలను బాధ పెడతారేమో, మన హృదయాన్ని గాయం చేస్తారేమో, రేగిన పుండు మీద ఇంకా కొంత కారం చల్లుతారేమో, ఇంకా బాధ పెడతారు, ఇంకా దుఃఖ పెడతారు. కానీ మన దేవుడు మనలను ఓదార్చేవాడు. మనమున్నటువంటి పరిస్థితులలో, మనము వెళుతున్నటువంటి కష్టములో, ఆ ఇబ్బందిలో ఉన్నటువంటి మనలను ఓదార్చి సహాయం చేసే గొప్ప దేవుడిగా ఆయన ఉంటూ ఉన్నాడు. మనలను అర్థం చేసుకునే దేవుడిగా ఆయన ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రభు దగ్గరికి మనం వచ్చినప్పుడు దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా ఆయన మనలను ఓదార్చి మనకు సహాయం చేసి మనలను నడిపించే గొప్ప దేవుడుగా ఆయన ఉంటారు. బైబిల్ గ్రంథంలో ఎంతో మందిని దేవుడు ఓదార్చి వారికి సమాధానము, సంతోషము అనుగ్రహించాడండి. ఏలియా జీవితంలో మనం గమనిస్తే యెజెబెలు చెప్పిన మాటకు భయపడి పారిపోతూ ఒక బదరి వృక్షం కింద కూర్చుని ఏడుస్తున్నాడు, కన్నీరు కారుస్తున్నాడు.
ఇంకా నా జీవితం చాలు, బ్రతకడం చాలు, నా జీవితాన్ని తీసేసుకో, నేను చనిపోతాను అని ఏలియా చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా చెప్పి అలసిపోయాడు, నిద్రపోతున్నాడు. ఇంకా బ్రతకడం దేనికి, ఒంటరి వాడిని అయిపోయాను, నాతో మాట్లాడేవారు ఎవరు లేరు, నాకు సహాయం చేసేవారు ఎవరు లేరు అని ఒంటరిగా కూర్చొని కన్నీరు కార్చి ఆ బదరీ వృక్షం కింద నిద్రపోతున్నటువంటి సమయంలో దేవాది దేవుడు ప్రత్యక్షమై ఏలియాను బలపరిచి ఓదార్చినట్లుగా మనం చూస్తాం. ఏలియాకు కావలసినటువంటి ఆహారాన్ని అందించి ధైర్యపరిచాడు. నేను నీకున్నానని ఒక భరోసాను దేవుడు ఏలియాకు అనుగ్రహించాడు. లాజరు చనిపోయి మార్తా మరియా దుఃఖిస్తూ ఉన్నారు, కన్నీరు కారుస్తూ ఉన్నారు. చాలామంది అక్కడ ఉన్నారు, కానీ వారి యొక్క దుఃఖాన్ని కంట్రోల్ చేసేవారు అక్కడ ఎవరు లేరు. అటువంటి పరిస్థితులలో 4 దినాల తర్వాత యేసు ప్రభువారు అక్కడికి వచ్చి వారి యొక్క కన్నీటిని తుడిచాడు, ఓదార్చారు. అక్కడ అద్భుతం చేసి లాజర్ను బ్రతికించి వారి జీవితంలో గొప్ప సమాధానాన్ని దేవాది దేవుడు అనుగ్రహించి ఉన్నారు. దేవుని బిడ్డలారా, మనలను ఓదార్చే దేవుడు ఏలియాను ఓదార్చి బలపరిచాడు. మార్తా మరియా కుటుంబమును దేవుడు బలపరిచాడు, ఓదార్చి ఆదరించాడు. ఈరోజు మనం కూడా కష్టంలో ఉంటే, ఇబ్బందులో ఉంటే చూసి నవ్వే దేవుడు కాదు, కానీ మన చెంత నిలబడి మనలను ఓదార్చే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. కాబట్టి ఈరోజు ప్రభు దగ్గరికి రండి, ప్రభు దగ్గర మీ యొక్క సమస్యను చెప్పుకోండి, ప్రభు పాదాలు పట్టుకోండి. ఖచ్చితంగా ఎవరైతే దేవుని దగ్గరకు వస్తారో వారిని ఓదార్చే దేవుడు, సహాయం చేసే దేవుడు, సమాధానం ఇచ్చే దేవుడుగానే ఉంటాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాలములో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము తండ్రి. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. మీరే మమ్మలను ఓదార్చే దేవుడిగా, ఆదరించే దేవుడిగా, సహాయం చేసే దేవుడిగా ఈరోజు మాకు ఉంటున్నందుకు మీకు స్తోత్రాలు. వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను వారు ఏ ఏ పరిస్థితులలో వారు ఉంటూ ఉన్నారో వారికి సహాయం చేసి ఓదార్చి నడిపించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.